హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షన్లకి ఇప్పుడే అందిన అతి ముఖ్య గమనిక అండి. అయితే నిన్న నుంచి కూడా సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే పనిచేయడం లేదని ఉద్యోగులకు కానీ పెన్షన్లకు కానీ జీతాల బిల్లులు పెన్షన్ బిల్లులు స్టేటస్ అయితే చెక్ చేద్దామని చూస్తున్నట్లయితే ఎవరికి కూడా సైట్ అయితే పనిచేయడం లేదు. సర్వీస్ కెనాట్ బీ రీచ్డ్ అని అయితే రావటం జరుగుతుంది. అయితే నిన్న ఆర్థిక సంవత్సరం మొదటి రోజు కాబట్టి ఏమైనా పనిచేయలేదేమో, రేపు పనిచేస్తుందేమో అని చెప్పి అందరూ కూడా ఎదురు చూశారు. కానీ ఈ రోజు కూడా అదే పరిస్థితి అయితే ఉంది. చాలామంది మన మిత్రులైతే కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తున్నారండి, ఈరోజు జీతాలు పెన్షన్లు జమ అవుతాయా లేదా, సైట్ పనిచేయటం లేదు, స్టేటస్ చెక్ చేయడానికి ఇంతకీ ఎవరికైనా జమ అవుతున్నాయా లేదా అంటే ఎక్కడా కూడా జమ కాలేదండి. సిఎఫ్ఎంఎస్ సైటు టెక్నికల్ ఇష్యూ అయితే రావటం జరిగిందంట. దానికి సంబంధించి టీం అయితే వర్క్ అయితే చేస్తుందండి. అయితే ఈ సాయంత్రంలోపు క్లియర్ అయితే చేయడం జరుగుతుందండి ఈ టెక్నికల్ ఇష్యూని. అయితే జీతాలు పెన్షన్లు కూడా సాయంత్రం నుంచి అయితే జమ అవుతాయన్నది తాజా అప్డేట్ అండి. ఈ విధంగా మొత్తానికైతే సాయంత్రం నుంచి అయితే సైట్ రెడీ అయితే అవుతుంది. టెక్నికల్ టీం కూడా వర్క్ అయితే చేస్తుంది కాబట్టి సాయంత్రంలోపు ఈ సమస్య అనేది క్లియర్ అయిపోతుంది. అప్పటి నుంచి జీతాలు పెన్షన్లు స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక ఆర్బీఐ నుంచి డబ్బులు కూడా రావటం జరుగుతుంది కాబట్టి ఏపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా డబ్బులు కూడా జమ చేస్తుందండి ప్రభుత్వం సాయంత్రం అయితే. మొత్తానికైతే ఈ విధంగా సాయంత్రం నుంచి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతాయండి. ఇక నాలుగు వేల కోట్లు రావటం వల్ల ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఈ మార్చి నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి లైన్ క్లియర్ అయితే అవుతుందని అయితే చెప్పవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.